Kukkar lo chicken biryani చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. chicken biryani చేసుకోవడం కోసం ఫస్ట్ శుభ్రంగా కడిగిన చికెన్ తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి.
అలాగే ఇందులో కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక త్రీ స్పూన్ పెరుగు వేసుకోవాలి.
ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలు మొత్తం చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని కట్ చేసి వేసుకోండి.
ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో వేసుకోవాలి.
ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి.
ఈ చికెన్ని బాగా వేగనివ్వాలి. ఈ చికెన్ నుండి వాటర్ వస్తాయి. ఆ వాటర్ వచ్చి మొత్తం ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పటి వరకు ఈ చికెన్ని బాగా వేగనివ్వాలి. అలాగే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఈ చికెన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలి.
ఆల్మోస్ట్ మన చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇందులో మీ దగ్గర కొంచెం కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, వీటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు తిప్పకండి, రైస్ విరిగిపోతాయి. అలాగే ఇందులో ఉప్పు, కొత్తిమీర, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ ఉప్పు మనం వాటర్ టేస్ట్ చేసినప్పుడు కొంచెం సాల్టీగా ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ రానివ్వాలి.
మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతనే మూత ఓపెన్ చేయండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే chicken biryani అయితే రెడీ.
మీరు ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.